నమస్తే, welcome to today eighteen news. Mancherial జిల్లా భీమారం మండలం అంకుశాపూర్ లో అటవీ అధికారులు వేస్తున్న ట్రెంచ్ వివాదాస్పదంగా మారింది. గ్రామ శివారులోని సర్వే నెంబర్ నూట నలభై గత యాభై సంవత్సరాల నుండి సాగు చేసుకుంటున్నటువంటి పోడు భూములను మరియు మిషన్ కాకతీయ చెరువును అటవీ అధికారులు ఆక్రమిస్తున్నారని రైతులు ఆందోళన చేపట్టారు. అటవీ అధికారులు చెరువును పూడ్చే ప్రయత్నం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
మీరు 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 చేసే దౌర్జన్యం దయచేసి ఫారెస్ట్ వాళ్ళు ఆపాలని మేము అందరం కోరుకుంటున్నాం.
సార్ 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 మేము ఇక్కడ సార్ మేము మందు తాగి చచ్చిపోవటానికి కూడా రెడీ అయి ఉన్నారు సార్ రైతులు. వీళ్ళు ఎవరో ఒకరు లేస్తారు, ఖచ్చితంగా చచ్చిపోతారు.
ఇంతగా సార్ మేము ఇంకా ఇప్పటికి ఇరవై
ఇక ఇక మేము చెప్తాను సార్, కొద్దిగా ఐదు తారీఖు దాకా ఎమ్మెల్యే సాబ్ వచ్చేదాకా ఉండండి, ఆ లెటర్ ప్యాడ్ ఉంటాము. ఇప్పుడు ఆల్రెడీ మోనోకొండ డబ్బులు జేబులలో ఉన్నాయి, అది ఏడుకోపోతుంది సార్.
గుర్తుపట్టినావా? బిడ్నపల్లి.
వాళ్ళ నెంబర్ కత్తలే సార్, నా దగ్గర ఒకటి ఉంటే చేసి. అలా ఇప్పుడు ఇది అంకుశపూర్ శివార్, ఇది ఎఫ్ఆర్సి కమిటీ అని ఫారెస్ట్ ఎఫ్ఆర్సి కమిటీ వేసింది. మా విలేజ్కి ఒక చైర్మన్ ఎన్నుకున్నారు, ఒక వైస్ చైర్మన్ ఎన్నుకున్నారు, పదహారు మంది కమిటీ మెంబర్లను పెట్టిండ్రు.
నీళ్ళ
ఇది చూడండి సార్, ఇంతమంది రైతులు మొత్తుకుంటుంటే కూడా ఆపకుండా ఆ దౌర్జన్యం కొద్దీ మళ్ళీ బలవంతంగా వాళ్ళు చేస్తాన చేయననంగా కూడా వాళ్ళతో బలవంతంగా చేపిస్తాను. వాళ్ళ ఓనర్ చెప్పిండు, డ్రైవర్ చెప్పిండు, అయినా కానీ చేసుడు ఆపుతలేరు.
మీరు బెదిరిస్తున్నారు కదా వాళ్ళని, మీరు బెదిరిస్తున్నారు.
ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది మీ మేము బెదిరించుడు కాదు మేడం, మేము రిక్వెస్ట్ చేసినాం.
వాళ్ళు చెప్తున్నారు మాకు, వాళ్ళు మాకు చెప్పారు మీరు బండి ఎందుకు పెట్టట్లేదు అంటే బెదిరిస్తున్నారట.
అరే ఆగండి మేడం అంటే కూడా మీరు ఆగుతలేరు. మీరు చెయ్యండి వాళ్ళతో మీకేం పని అని వాళ్ళని వాళ్ళని బెదిరిస్తాను కదా, వాళ్ళని డ్రైవర్ని మీరు.
ఎవరు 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 బెదిరిస్తున్నారు? మేమా?
అరే వాళ్ళు చెయ్యము మేము మొర్రో అంటే వాళ్ళతో మాకు ఇబ్బంది ఏందని మొర్రో.
మీ దగ్గర నుండి ఫోన్లో.
మొత్తం జిల్లాలో ఉన్న ఆఫీసర్లు అందరూ పట్టుకొచ్చింది
మీరందరూ ఎందుకు వచ్చారు? మీది ఏ బీటు?
మంచిర్యాల జిల్లా ఎంత
మా మీద దాడి.
మీది ఎక్కడ బీటు మేడం?
డిపార్ట్మెంట్ ఉన్నదో మొత్తం డిపార్ట్మెంట్ ఇక్కడ దిగింది.
మీది ఎక్కడ బీటు?
ఎందుకు వచ్చిందో అర్థమైతలేదు.
మేము ఇక్కడ మేము రైతులం గిట్ట మేము మీ దౌర్జన్యం గిట్ట
లేదు,
మేము
చేస్తాం
బీట్ ఆఫీసర్ మీరే కదా సార్,
దాన్ని లొల్లి పెట్టినామా? ఎప్పుడైనా లొల్లి పెట్టినామా?
మీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఏం చెప్తే కదే అనుకుంటా వచ్చినాం ఇంతవరకు.
మీరే కదా చూడాలి. వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చింది అంటే
మేము ఎవరు మేము
మరి మేము మీరు
కొట్టుకారు కానీ కదా.
ఎవరిని ఏమనలే.
లొల్లి పెట్టాము ఎప్పుడైనా?
లాఠీ లాఠీలు పట్టుకొచ్చాను చూడు.
ఎన్నడన్నా గట్టిగా మాట్లాడినామా?
లాఠీలు పట్టుకొని వచ్చిన మా మీద దౌర్జన్యం చేస్తానికి మేము ఎవరిని ఏమన్నాం?
ఇండివిజువల్ ఉండదు డిపార్ట్మెంట్.
యాభై మంది వస్తారు సార్ మేము నలుగురు దగ్గరికి.
ఉమ్మాట మీద పడదామనే కదా. అంటే సందు దొరికితే కొడదామని అంతే కదా.
మే- మేము ఎవరేమేం చేసినాం? మేము చేసిన పోడు భూమి గురించి మాకు కావాలని అంటా అంటున్నాం అంతే. మా పోడు భూములు మాకు కావాలి. దయచేసి మాకు ఈ ఈ ఫారెస్టులు మాకు కొద్దిగా సహకారం చేయాలని మేము అనుకుంటాను. మీరు వచ్చి మీరు ఈ ఇబ్బంది పెట్టబడుతుంది.
నుంచి ఇవ్వలేమి చెట్లు కొట్టాలి సార్. మిగతా పాతలు చేసుకుంటాం చేసుకుంటున్నాం, కొత్త వాళ్ళు ఎవరైనా కొట్టలే ఉన్నాం. మళ్ళీ కొంచెం చెట్లు పెరిగిన దీన్ని అసరా చేసుకొని వచ్చి మళ్ళీ రాత్రి రాత్రి అక్రమంగా ఈ బండలు యాభై ఏళ్ళ సుంది లేవు. ఈ కట్టిన బండలు మొన్ననే కట్టిండు, యాభై ఏళ్ళు యాభై ఏళ్ళ సుంది రాత్రి కట్టిండు, రాత్రి వచ్చి అక్రమంగా కట్టిండు.
మూడు రోజులు నాతి నాతి కట్టింది సార్ ఇది.
మళ్ళీ జేసీ పట్టుకొచ్చి ఈ చెరువును ఆక్రమిస్తాడు. చెరువుని అక్రమం కూడిపోతాడు చెరువుని. ఈ చెరువు ఉన్నది దీని కింద దీని కింద మిషన్ కాకతీయ పనిచేసినాం.
ఇది మిషన్ కాకతీయులు కూడా ఇంత పని చేయించింది సార్.
దీనికి ఒక ఇరవై లక్షలు పెట్టి డెవలప్ గవర్నమెంట్ చేస్తే దీన్ని దీన్ని కూడిపోతాడు. ఎవరు రేంజర్ ఇన్స్టిట్యూట్ బట్టి ఇరిగేషన్ పర్మిషన్ లేదు సార్. ఇరిగేషన్ వాళ్ళకు చెరువు ఉంటే దాన్ని ఊడిపాలంటే ఇరిగేషన్ పర్మిషన్ కావాలి, తట్టని మట్టి తీసుకొస్తే పర్మిషన్ కావాలి. అటువంటి ఇరిగేషన్లో డైరెక్ట్ బాగా చెప్తా రేంజర్ ఇష్ట ప్రకారంగా మట్టి తీసి దీన్ని కూడిపోయి చేస్తాడు. దీని కింద వంద మంది రైతులను వంద మంది రైతులు బతుకుతాడు చెరువు కింద. ఈ చెరువుని అక్రమంగా కూడిపు చేస్తాడు, మళ్ళీ ట్రెంచ్ తవ్వుతాడు. మేము పోడు భూములు రేవంత్ రెడ్డి గారు మొన్న ఆదిలాబాద్ సభలో చెప్పిండు, పోడు భూములు వ్యవసాయం ఇస్తారని చెప్తే కూడా ఇయ్యడు. రేవంత్ రెడ్డి కాదు, ఆయన పట్టాలు ఇయ్యడు అంటాడు డైరెక్ట్ రేంజర్. పోడు పోడు పట్టాలు ఇయ్యడు.
ఇయ్యనని చెప్తాను, ఇయ్యని అంటాను.
మీరు మీకు తవనీయం, మేము ట్రెంచులు చేస్తాం రైతులు, నువ్వు పడితే నువ్వెవరు అంటాడు. మేము ప్రజల తరపున నాయకులం, ప్రజలకు కష్టమైతే మేము పడతాం కదా.
రేవంత్ రెడ్డి ఎవలా ఇచ్చటానికి కానీ
ఎమ్మెల్యే అంటే ఎమ్మెల్యే సభ ఇవ్వడం.
ఒక లీడర్నే బెదిరిస్తాడు, ఇంకా అమాయకులకి ఏం న్యాయం చేస్తారు సార్?
ఎమ్మెల్యే అంటే ఎమ్మెల్యే ఎవరు అని అంటారు, ముఖ్యమంత్రి అంటే ముఖ్యమంత్రి ఎవరు అని అంటారు.
ఇటువంటి ఫారెస్ట్ పోడు భూములు సార్, ఇదే పోడు భూములు గంగిపై ఉన్నాయి సార్. ఇదే రేంజరు కస్టమర్స్లా అయినా ఇట్లా గౌరవం ఉంటే, ఆయన డ్యూటీ మీద నిజాయితీ ఉంటే రేపు గంగిపల్లికి పోయి ట్రెంచ్ తోగమని చెప్పండి. మొత్తం రెడ్డిస్, మొత్తం రెడ్డిస్ ఆడ రెండు వందల యాభై నుంచి మూడు వందల ఎకరాలు ఆల్రెడీ కబ్జా గురై మామిడితోట పెట్టున్నాయి.
మేమందరం ఎస్సీ నేతకాని సంఘం సార్, మాది ఎస్సీ నేతకాని వాళ్ళం.
బోర్లేసి కరెంట్ లైన్.
బోర్లేసి కర్రంటి లైన్ గుంజి అలా జోలి పోతలేడు. కేవలం ఇక్కడ దళితులు ఉన్నాం, ఇక్కడ ఉన్నారు వీళ్ళు.
ఇది ఇప్పుడు మనం ఉన్నది అంక్సాపూర్ గ్రామ శివారు, వన్ ఫార్టీ సర్వే నంబరు. ఇది Kundaram reserve forest, Kundaram reserve forest పరిధిలోకి వస్తుంది. ఈ అంక్సాపూర్ గ్రామ శివారులో ఉన్న వన్ ఫార్టీ సర్వే నంబర్ మొత్తం కూడా రిజర్వ్ ఫారెస్ట్ కుందారం పరిధిలోకి వస్తుంది. వన్ ఫార్టీ సర్వే నంబర్లో ఎటువంటి రెవెన్యూ భూమి లేదు. ఇక్కడ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా వీడియో, ఒకసారి చూడండి. ఇక్కడ ఎక్కడ కూడా సాగులో లేని భూమి ఇది. దీనికి ట్రెంచ్ కొడుతుంటే ఈ గ్రామానికి చెందిన దర్శనాల రమేష్ అనే గత మాజీ సర్పంచ్ వాళ్ళ తమ్ముళ్ళు ఇంకా కొంతమందిని వేసుకొని వచ్చి వర్క్ డిస్టర్బ్ చేయడం, మా డ్యూటీకి అడ్డుపడడం జరుగుతున్నది. ఇది చట్టరీత్యా నేరం. ఆయన పైన కేసు చేసి తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మేము ఎటువంటి రెవెన్యూ భూమిలోకి వెళ్ళి ట్రెంచ్ కొట్టట్లేదు. ఫారెస్ట్ బార్డర్లోనే ట్రెంచ్ కొడుతున్నాము. అది మా విధి నిర్వహణలో భాగంగా చేయాల్సిందే. మాకు ఎవరి మీద వ్యక్తిగత ద్వేషం, ఎవరి దగ్గర భూములు లాక్కోవాలన్న ఉద్దేశాలు మాకు ఉండవు. ఉద్యోగపరంగా అడవిని కాపాడడం మా ఉద్యోగం కాబట్టి దాన్ని ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది, ఖచ్చితంగా చేస్తాం.